వెంకటలింగారెడ్డి గారి కుమారుడు తిరుపతి రెడ్డి గారు 50,000 రూపాయలు, పోతిరెడ్డి రమణారెడ్డి కుమారులు సాయి కుమార్ రెడ్డి గారు 50,000 రూపాయలు. మొత్తం ఈ యొక్క విభాగానికి 1,00,000 రూపాయలు బహుమతులు ఖర్చు నిమిత్తం ఈ ఇరువురు ఏర్పాటు చేశారు. ఇవాళ ఈ యొక్క గ్రామంలో శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి నూతన గుడి విగ్రహ ప్రతిష్ట, వినాయక గుడి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవం
దూళ్ళకు
మోటార్ లైట్ ఉండేదానా
పురస్కరించుకొని ఈ యొక్క బండలాగుడు కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. ఈ యొక్క గ్రామ ప్రజలకు మరియు బహుమతి దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
23 పట్టలేస్తాయి.
ఈ జతను ప్రారంభించాల్సిందిగా ఏరో రామ వెంకట సుబ్బారెడ్డి గారు, సూర సాయిరెడ్డి గారిని
అది చీందిరా మాసాయిపాలెం చిన్నగాని పల్లెది అది అవలది
రెండు వేల అది
ఎడమలది
ఎవరు తీసిన పల్లది?
మూలల్ల నాయుడు
ఆహా, మొన్న కొనాలి లక్ష.
35కు పోయింది, 1,35,000.
కోటిరెడ్డి కాదు, కోటిరెడ్డి కాదు పట్టపోయింది
కాదు, మాసాపాలెం చీని కాదు.
చిన్నగాని పల్లెదిరా.
అదేలేబ్బా, అదే పొద్దుటూరు చెప్తుండ్రే.
ఇది పొత్తు.
ఇది పొత్తు.
అది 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 ఆ ఊరు దాసరపల్లి, పొద్దుటూరు అంటే దాసరపల్లి, వాళ్ళు పొద్దుటూరు అంటే.
కరువు దాటం లేవకలది మీరు నేర్చుకున్నది కానీ అది కాస్త కాడికి బలం కదా తాగటంలే మంచిది.
దెంగు దీనికి ఒకరో బెల్లం బొల్లం నోట్లో దొబ్బి
ఎంగిన అసలు చూడే చూడి గతికి పై కమ్మిని కొడుతుంది.
ఈ అట్ట చెక్క పిల్లలు దెంకొచ్చి నమిలి నోట్లో పెట్టి.
లైవ్ ఉంది కొంచెం వర్షాలు.
ఒకసారి గోపాల్ గారు పెద్దలకు పగ్గాలు ఇవ్వాలి. సూర రామ వెంకట సుబ్బారెడ్డి గారు, ఏరువ రామ వెంకట సుబ్బారెడ్డి గారు, సూర సాయిరెడ్డి గారు. ఓకే, వాళ్ళ పైకెత్తాలి. అది YouTube channels Hari Ongole bulls, DMK Ongole bulls YouTube channel వాళ్ళ పైకెత్తాలండి. సూర సాయిరెడ్డి గారు. ఓకే అండి, thank you.
DCSR BULLS B Sai Pavitra Reddy గారు అయోధ్య వారి గిత్త కుడివైపు, ఎడమవైపు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి.
ఇది శనగానిపల్లి. అది శనగానిపల్లి. అది
ఈ నుంచే పోయింది ఉన్నాయి.
నేనే పెట్టలేను
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. DCSR BULLS B Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్, పొద్దుతున్నది కమాయి గౌరీ కార్తికేయ గారి గిట్ట ఎడమవైపు మాసాయిపాలెం.
బాబాయ్ కొద్దిగా వెనక్కి రావాలా? ఓ పెద్ద మనిషి కొద్దిగా వెనక్కి రండి. రే పిల్లలు రండి.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
వీడియోలు తీస్తావా? వీడియోలు లాగేటి
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైన్ చూసుకోవాలన్నా
బాగా నీట్ తెలుసు కదా, జూమ్ చూస్తాను.
మొన్న లైన్ చూసుకోవాలి. మొన్న DCSR BULLS B Sai Pavitra Reddy గారి గిట్ట కుడివైపు, పొద్దుతున్నది కమ్మాయి గౌరీ కార్తికేయ గారు మాసాయిపాలెం.
అన్నా అన్న ఇట్లా కొద్దిగా
పోతాం.
ఎవరికని ఇచ్చేది? ప్రతి ఒక్కరు దీని మీదే పట్టిరు.
ఎవరు ఎప్పుడు పోతుందో బుద్ధి పోతుంది అది.
ఎవరికి పోతుందో చెప్పలేడు.
భోజనానికి పోతేప్పుడు పుట్ట కడతాం.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దగ్గర పోయింది. డిఎంకేనా?
DMK అది.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇట్రా ఇట్రా చోటు.
రెండవ స్థానానికి 43 సెకండ్లు ముందంజ వెనుకుండాలి. పెద్దాయన ఎల్లయ్య గారు.
మరి
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 27 సెకండ్లు వెనుకన్నాయి.
రైజ్ అవుతుంది మాకు
ఏయ్
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ముందంజ. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి.
లేక మనిషి మీదకి తిరిగింది అది.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 59 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మనిషి మీద చూస్తుంది.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి
మీదకి అందు దూరుతుంది అది.
బాబు మొదటి స్థానానికి
గుణం కరెక్ట్గా ఉండాలా? ఎందుకు
వెనుకంజలో ఉన్నాయి.
దాంట్లో
సిగ్నల్ కార్డు వదిలేయాలి అన్నా. ఏ సౌండ్ సిస్టమ్ మన పెద్ద నిలబడుకున్న కొద్దిగా అడ్డలేయండి.
ఎప్పుడు మందల కాడ తప్పక పోతుంది మళ్ళా.
సమయం 4 నిమిషాలు.
అక్కడ కాదు, ఆడ కొట్టిన దెబ్బకు మనిషి మీద తిరుగుతుంది అది.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని
అది ఎట దోచింది చల్లగా ఉంది.
33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఆహా! మొదటి స్థానంలో ఉన్నారు.
నా ఛానల్ పేరు ఏం పేరునా?
DMK Ongole bulls అన్న.
DMK.
ఇట్రా పెద్ద మనిషి, ఏం చూస్తున్నావాడా?
రావాలి మన పిల్లలు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. DCSR BULLS ఈ సాయి భవిత్ రెడ్డి గారు కంబైన్ గౌరవ కార్తికేయ గారు 46 బయలుదేరి రావాలండి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడు దానికి అది ఉన్నకుండా అనగా అది భూమి దిగింది బాగా.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్ల పూర్తి స్థానానికి 31 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 2 నిమిషములు. ఆహా! నేను పూర్తి తెచ్చుకోవాలి.
ఇంకొకరు డబ్బాలు అవసరం అయితే.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 120 ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పైన పూర్తిగా 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. 20.
10.
సమయం పూర్తయినదన్నా.
ఈ
ఈ 19.
ఇందాక సెకండ్ కలిసిన ఈ ఫస్ట్లో లేదు చూడు, అవి ఫస్ట్లో ఉన్నాయి.
ఈ ఎర్రపాలెము 19.5.
శ్రీ వెంకట గణేష్ స్వామి ఆశ్రతు DPR memorial DCSR bulls D Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ కొత్తతోటం కమాల్ గౌరీ కార్తికేయ గారు మోసాయిపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా జత లాగిన దూరము 19 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇవి వస్తున్నాయి. ఫస్ట్ వాళ్ళ అది